యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరికీ వందన మరణాతలు తెలుపుతూ నేడు శిలువ శ్రమల ధ్యానములలో ముప్పై రెండవ దినములోనికి వచ్చి ఉన్నాము గనుక ప్రతిరోజు యేసుక్రీస్తు శిలువపై పలికిన ఏడు మాటలను ధ్యానించుకుంటూ ఆశీర్వాదాలు పొందుదాము. ఈ దినం రెండవ మాట రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు శిలువపై పలికిన రెండో మాటలో అద్భుతమైన రక్షణ కనబడుచున్నది. అదేమనగా, అప్పటి వరకు దొంగగా ఉండి తాను చేసిన దుర్మార్గములకు మరణమునకు అప్పగించబడి నేరస్తుడిగా ఆ రాజ్యంలో మిగిలిపోయేవాడైన దొంగను యేసయ్యను చివరి కోరిక కోరగా మారుమనసు పొంది దొంగ దొర అయినాడు. నరకమునకు వెళ్ళవలసిన వాడు యేసయ్య ఇచ్చిన క్షమాపణతో ఆయన మార్గంలోనికి వచ్చి పరదైసుకు ప్రభువుతో కూడా వెళ్లే భాగ్యమును పొందినాడు. ఎంత గొప్ప ధన్యత! యేసుప్రభు అయితే శిలువపై వేలాడుచున్నను చివరిలో కూడా రక్షించుట మానలేదు. ప్రక్కన ఉన్న ఇద్దరు దొంగలను రక్షించవలెనని యేసయ్యకు ఉన్నది. అయితే ఎడమవైపు దొంగ పాపక్షమాపణ పొందలేదు. కానీ కుడివైపున దొంగ క్షమాపణ కోరి పాపక్షమాపణ పొందినాడు. కుడివైపున ఉన్న దొంగకు మారు మనసు పొందాలనే ఆలోచన ఉంది. ఎడమవైపు దొంగకు ఎందుకు ఆలోచన రాలేదు? ఎందుకంటే తండ్రి రాజ్యంలో దేవుని కుడిపార్శ్వమున కూర్చునేవాడు యేసయ్య. అందుకే కుడివైపుననున్న దొంగ వైపుకు యేసయ్య శిలువలో నుంచి తేరిచూచి ఉండవచ్చు. ఆయన చూపుతో దొంగలోనికి రక్షణ నేత్ర కిరణములు ప్రసరించినవి. ఆ కిరణములు దొంగ కంటిలో నుండి శరీరంలోనికి దూసుకొని పోయి హృదయమును తాకి బండ వంటి కఠిన హృదయము నీరుగారి యేసయ్యను పెట్టుచున్న శ్రమలు కనబడెను. దేవుని కుమారుడి స్వరూపము కనబడెను. అతని పాపములు యేసయ్య పరిశీలించెను, పరిశోధించెను. అయితే దొంగ యొక్క మనసు భూలోకంలో ధనమును ఆశించి దొంగ అయి ఉండవచ్చు. కానీ పశ్చాత్తాపము, మారుమనసు తరువాత దాచబడిన పరలోక ధననిధిని అనుగ్రహించిన యేసుక్రీస్తులో దొరైపోయినాడు. అందుకే ఆయన రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమని కోరినాడు. అయితే ఆశగును ప్రాణమును తృప్తిపరిచే యేసయ్య ఆ దొంగకు రూఢిగా వాక్కునిచ్చి, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని చెప్పాను. ఆ కల్వరి మెట్టపై ఎందరో సైనికులు ప్రజలు, మతాధికారులు, స్త్రీలు ఇలా ఉన్నను సిలువ దగ్గర ఉన్న ఎవరికీ లేని అద్భుతమైన స్థానము ఆయన ఈ దొంగకు కల్పించెను. గ్రహించారా ప్రియ దేవుని విశ్వాసులారా? దేవుని కార్యములు ఎంత అద్భుతములో! తాను చేసిన నేరమునకు సిలువకు అప్పగింపబడి చిత్రహింసలతో మరణించవలసిన కుడివైపు దొంగను యేసయ్య రక్షించి అప్పటికప్పుడు పరదైసు అనే గొప్ప స్థితిని అందించి తీసుకొని పోయినాడు. మనమైతే ఇప్పటికిప్పుడు ఏ స్థితిలో ఉన్నామో, దేవుడిచ్చే స్థితిని అందుకుంటున్నామా లేదా అని పరీక్షించుకోవాలి. యేసుక్రీస్తు శ్రమల ధ్యానములలో పాల్గొంటూ కొనసాగుతున్న మనల్ని దొంగ కంటే గొప్ప స్థితిలో నిలపాలనేది ఆయన యొక్క సంకల్పమై ఉన్నది. దొంగ క్షణంలో మారుమనసు పొంది పరదైసును పట్టేశాడు కదా. మనమైతే దేవుడు తన రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటారులే అని నిర్లక్ష్యం చూపొద్దు. యేసుక్రీస్తుతో పాటు సిలువకు అప్పగింపబడిన దొంగలు అంతకుముందు ఈ లోకంలో దొంగతనాలు చేసి రాజ్య వ్యతిరేకులుగా, ప్రజలను దోచుకునేవారుగా ముద్రించబడి ఆ నేరములకు వెలివేయబడ్డారు, శిక్షకు పాత్రులైనారు. మనల్ని శిక్షించకుండా, శిక్షకు అప్పగించకుండా, దొంగల వలె దుర్భర స్థితుల్లో ఉండకుండా కాపాడేవాడు మనకుండగా మనమెందుకు అవిశ్వాసంలో, నిర్లక్ష్యంతో ఉండాలి? అలా ఆయన తన ప్రజలైన మనల్ని ఉండనివ్వడు. కుడివైపు దొంగ శిక్ష అనుభవించుచు యేసుక్రీస్తు వారికి కనబడి ఆయన చూపు తన మీద పడి మారినాడు. మనల్ని అయితే తల్లి గర్భమందు రూపింపబడక మునుపే ఆయన ఎరిగి ఉన్నారు. గనుక ఇట్టి ధ్యానములు, ప్రార్థనల అవకాశము నిర్లక్ష్యం చేయక నేటి నుండైనా నా కొరకే ఆయన సిలువకెక్కెను, నా కొరకే ఆయన సిలువ ధరించెను, నా కొరకే ఆయన సిలువను భరించెను అని జ్ఞాపకం చేసుకుంటూ కఠిన హృదయమును కరిగించుకొని సిలువనాథుడైన యేసువైపు చూద్దాం. మన పాపములు, శాపములు యేసు రక్తంతో కడుగబడదాము. ఈ ధ్యానములు ప్రతి ఏడాది వచ్చేవే కదా. ఎప్పుడో యేసు ప్రభువు సిలువ పొందితే ఇప్పుడెందుకు అనే దురాలోచనలతో సిలువకు దూరం కావద్దు. జీవితంలో జరిగిన ఎన్నో కార్యములు ప్రతి సంవత్సరము తలంచుకుంటూ ఉంటాము కదా. దుస్థితిలోనివి అయితే అవి మరలా రాకూడదని, శుభములైతే అంతకంటే మంచి కార్యములు జరగాలని మానవ నైజంలో కోరుకుంటూ ఉంటాము కదా. మరి మన శ్రమలను కొట్టివేసుకోవడానికి ఆయన శ్రమలను జ్ఞాపకం చేసుకునే అవకాశములను సద్వినియోగం చేసుకుందాము. సిలువ ధ్యానము చేద్దాము. మన అక్కర్లను తీర్చే యేసుక్రీస్తును అక్కున చేర్చుకుని గొప్ప తలాంతులతో నింపే ఆయన వైపే చూద్దాము. దొంగ కంటే గొప్ప స్థితిలో నిలిపి సిలువనాథుడైన యేసుక్రీస్తు కురిపించే భాగ్యములను, ఆశీర్వాదములను మనెల్లరిపై కుమ్మరించును గాక. ఆమేన్.
రక్షణ కథ నడిపినావా, ఒకరిని రక్షించి పరదైసు కొనిపోయినావా, శిక్షితునికి బోధింపకనే శాంతి లక్షణము చూపుచు రక్షించినావా, ఏడు మాటలు పలికినావా.